వృద్ధుల ఆరోగ్యం కాపాడే బాధ్యత ప్రభుత్వానికి లేదా? రంగరాయ మెడికల్ కాలేజీ మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్సభ్యులఆవేదన. వృద్ధుల ఆరోగ్యం కాపాడే బాధ్యత ప్రభుత్వానికి లేదా అని రంగరాయ మెడికల్ కాలేజీ మార్నింగ్ వాకర్స్ అసోసియేషన్సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ముప్పై ఏళ్లుగా ఈ మెడికల్ కళాశాల మైదానాన్ని తమ సొంత నిధులు వెచ్చించి వ్యాయామానికి తగిన విధంగా తీర్చిదిద్దుకుని ఉదయం సాయంత్రం రెండు పూటల నడక ద్వారా తమ ఆరోగ్యం కాపాడుకోవడం జరుగుతుందని వారు తెలిపారు. అయితే గత కొంతకాలంగా ఆర్ఎంసీ వాకింగ్ ట్రాక్ లోకి తమను అనుమతించడం లేదని ప్రముఖ అడ్వకేటు మర్ల నరసింహారావు పేర్కొన్నారు. సీనియర్ సిటిజన్లుగా తమ ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ప్రభుత్వానికి ఉందని, అందుకు అనుగుణంగా తమకు అనుకూలంగా ఉన్న సౌకర్యాలు తమకు అందకుండా చేయడం పాలకుల వైఫల్యమే అన్నారు. ఎవరో ఆకతాయి చేసిన పనికి తమను బాధ్యతలు చేయడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. గత ముప్పై ఏళ్ల క్రితం ఈ మైదానం చెత్త చెదారం కుప్పలతో కూడి ఉండేదని, దానిని సీనియర్ సిటిజన్ల నిధులు సేకరించి వాకర్స్ కు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దడం జరిగిందని వారు తెలిపారు. ఇప్పటికే అనేక రకాల రోగాలతో సతమతం అవుతూ ఉన్నారని, అటువంటి వారు శరీర శ్రమ ద్వారా వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకునే క్రమంలో ఈ ఆర్ఎంఎస్సి గ్రౌండ్ ఎంతో ఉపయోగంగా ఉండేదని, దానిని మూసేసి వృద్ధులకు అనుమతి నిరాకరించడం దారుణమన్నారు. ఇప్పటికైనా ఎంపీ, ఎమ్మెల్యే, ఆర్ఎంసీ ప్రిన్సిపాల్ స్పందించి తిరిగి అనుమతులు అమలు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మేకా శ్రీనివాసు, గన్ని చౌదరి, పుట్ట సోమన్న, సత్యరాజు, మార్ని శివ, గోలి శ్రీనివాసు, పాలచర్ల భద్రే, మల్లెపూడి భద్రరావు, ఉప్పలపాటి రామకృష్ణ, భాష్యం గోవిందరాజు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి సార్.
తెరవాలి, ఆర్ఎంసీ గ్రౌండ్ తెరవాలి, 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 గ్రౌండ్ తెరవాలి, వాకింగ్ గ్రౌండ్ తెరవాలి, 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 వాకింగ్ గ్రౌండ్ తెరవాలి. మూసేసిన రంగరాయ మెడికల్ కాలేజీ గ్రౌండ్ తెరవాలి,
తెరవాలి, తెరవాలి,
తెరవాలి, తెరవాలి.